ఆదివారం Golden Tree Developers ఆధ్వర్యంలో సంప్రదాయబద్ధంగా సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో వ్యాపారవేత్తలు, స్నేహితులు, గోల్డెన్ ట్రీ మార్కెటింగ్ కుటుంబ సభ్యులు, కస్టమర్లు మరియు సంస్థ సిబ్బంది పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. Vizianagaram జిల్లా గరివిడి సమీపంలోని గోల్డెన్ ట్రీ గెస్ట్ హౌస్ ప్రాంగణంలో ఈ వేడుకలు పల్లె సంస్కృతిని ప్రతిబింబించేలా నిర్వహించారు. ప్రాంగణం అంతటా గొబ్బెమ్మలు, రంగవల్లులు, గాలిపటాలతో ప్రత్యేకంగా అలంకరణ చేశారు. సంప్రదాయ భోగి మంటలతో సంక్రాంతి వేడుకలకు శుభారంభం పలికారు. ఈ సందర్భంగా Golden Tree Developers managing director మరియు చైర్మన్ బాడాన రాజశేఖర్ మాట్లాడుతూ తమ కుటుంబ సభ్యులకు, మిత్రులకు, సంస్థ సిబ్బందికి మరియు ముఖ్య అతిథులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. యువత క్రమశిక్షణతో సరైన మార్గంలో నడిచి తమ కుటుంబాల అభివృద్ధికి తోడ్పడాలని ఆయన సూచించారు. అలాగే గోల్డెన్ ట్రీలో పనిచేస్తున్న సిబ్బందికి, ఏజెంట్ మిత్రులకు స్వంత భూమికల సాకారమయ్యేలా నిరంతరం కృషి చేస్తున్నట్టు తెలిపారు. సంక్రాంతి అనేది కుటుంబాల ఐక్యతను చాటే పండగని, గోల్డెన్ ట్రీ ఒక పెద్ద కుటుంబంలా ఈ సంబరాన్ని జరుపుకోవడం తనకెంతో ఆనందంగా ఉందని ఆయన అన్నారు. అనంతరం అందరికీ సంప్రదాయ పిండి వంటలు పంచిపెట్టి కలిసి భోజనాలు చేస్తూ సంక్రాంతి వేడుకలను ఆనందంగా ముగించారు.
Golden Tree Developers కుటుంబ సభ్యులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా అక్క చెల్లెలు, అన్నదమ్ములు, పెద్దలకు అందరికి కూడాను మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు. పెద్దలందరికీ కూడా నా శిరసు ఉంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. Thank you so much sir, నన్ను బ్లెస్ చేయడానికి మీరు అందరూ వచ్చినంత. ఎంతో ప్రేమ అభిమానంతో ఈరోజు నన్ను, కంపెనీని ఒక మంచి పొజిషన్లో ఉంచి ఒక మంచి అవకాశాన్ని కల్పించారు. మీరు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, రాత్రి పగలు కష్టపడాలని ఎంతో ఆశతో మున్ముందుకు వెళ్తున్నాను. మీ అందరూ బ్లెస్సింగ్స్ ఉంటే తప్పకుండా ఇంకా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి నా ప్రయత్నం నేను చేస్తాను. మీ అందరు బ్లెస్సింగ్స్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరూ బ్లెస్ చేయాలి. భారతదేశంలో సుమారు అరవై ఆరు పర్సంటేజ్ యువకులు ఉన్నారు. అంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ కంటే తక్కువ ఉన్నవాళ్ళు. ఒక కుటుంబంలో పది మంది ఉంటే ఆరుగురు వయసు ఉన్నవాళ్ళు, నలుగురు వయసులో ఉన్నవాళ్ళు ఉంటే ఆ కుటుంబం అభివృద్ధి. అలాగే నలుగురు వయసులో లే ఏ వయసు పైబడిన వాళ్ళు, ఆరుగురు యువకులు ఉంటే ఈ కుటుంబం అభివృద్ధి. కంపారిజన్ చేసుకుంటే ఏ కుటుంబంలో అయితే వయసులో ఉంటారో ఆ కుటుంబం అభివృద్ధి చెందే అవకాశం ఎక్కువ ఉంది. అలా ప్రపంచ జనాభాతో కంపారిజన్ చేసుకుంటే భారతదేశం మునుముందుకు వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. అయితే యువత ఎవరైతే ఉన్నారో చెడు వ్యసనాలకు బానిస అవ్వకుండా యువత అందరూ కూడా కష్టపడి తమ తమ కుటుంబాలను అభివృద్ధి చేసుకోవాలని నా మనవి.
వచ్చే కాలం అంతా కూడా మన రెండు జిల్లాలదండి, srikakulam, Vizianagaram. మన రాష్ట్రం చాలా చాలా అభివృద్ధి చెందబోతుంది. అందులో మొదటి స్థాయిలో మన Vizianagaram ఉండబోతుంది, srikakulam ఉండబోతుంది. సో నా ప్రత్యేకమైన రిక్వెస్ట్ ఏంటంటే, ప్రతి ఒక్క మీటింగ్లో కూడా నేను రిక్వెస్ట్ చేస్తుంటాను మన మిత్రులందరికీ కూడా, ప్రతి ఒక్కరు కూడా కనీసం రెండు వందల గజాల్లో సొంత ఇల్లు మీరు సంపాదించుకోవాలి. అట్లీస్ట్ మాతో సహకరిస్తున్న మా ఏజెంట్ మిత్రులకి తప్పకుండా మా వంతుగా ఆ కలను నిజం చేయాలని చాలా గొప్ప ఆశయంతో నేను కంకణం కట్టుకున్నాను. ఎట్లాగైనా చాలామంది అండి, ఈరోజు నిన్న కూడా చాలా ఏజెంట్ మిత్రులతో మాట్లాడాను. దాదాపు ఒక అరవై ఏళ్ళు వచ్చి ఉన్నాయి, కనీసం ఉండడానికి సొంత ఇల్లు లేదు ఇప్పటికి కూడా. మరి రేపు భవిష్యత్తులో పది పదిహేను ఏళ్ళలో మన Vizianagaram చాలా అభివృద్ధి చెందబోతుంది. మరి అటువంటి ఒక మహానగరంలో మనకంటూ ఒక సొంత ఇల్లు రెండు వందల గజాలైనా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరు అనుకోవాలని నా రిక్వెస్ట్ అండి. ఈ కార్యక్రమం సందర్భంగా నేను మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి కూడా అవసరం అండి. అదింట్లో ప్రతిరోజు కూడా రేపు ఎలా ఉంటుందని భయంతో ఆలోచిస్తూ ఉండాలి. సో అటువంటి భయం లేకుండా మనం అందరం జీవించాలని నా యొక్క ఆశ, విన్నపం మీ అందరికి కూడాను. మరి సమయం చాలా తక్కువ ఉంది, ఆల్రెడీ చాలా తక్కువ ఎక్కువ టైం అయ్యింది ఈరోజు. మీరు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి దిగ్విజయం చేశారు. మీ అందరికి కూడాను మరొకసారి నా ధన్యవాదాలు. Thank you so much అండి. Thank you.